ఈ చేతబడి చేసి అమ్మాయిలు అబ్బాయిల్ని కానీ అబ్బాయిలు అమ్మాయిల్ని కానీ లవ్ లోకి లాగి ట్రాప్ చేయొచ్చు అంటారా? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
సో ఇందాక చేతబడి గురించి చెప్పారు కదా, సో ఇంకొక చిన్న సందేహం ఏంటంటే ఇప్పుడు ఈ చేతబడి చేసి అమ్మాయిలు అబ్బాయిల్ని కానీ అబ్బాయిలు అమ్మాయిల్ని కానీ లవ్ లోకి లాగి ట్రాప్ చేయొచ్చు అంటారా?
నాకు రోజు ఒక క్వశ్చన్ ఒక్కరైనా ఫోన్ చేస్తారు,
దీని గురించా? అమ్మో!
వశీకరణ చేసుకోవాలి అమ్మాయిది అని, అబ్బాయిది అని.
వాయమ్మో!
ఎందుకంటే అమ్మాయిలు ఫోన్ చేస్తుంటారు నాకు. అంటే నేను అలాంటివి ఎంకరేజ్ చేయను అసలు.
ఓకే.
ఇది అందరు ఏమనుకుంటారు అంటే ఈ చేతబాటు చేసి లేకపోతే మంత్రాలు చదివి ఆ అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ వశపరచుకోవచ్చు అని అనుకుంటారు అందరు. అబ్బాయిల విషయం కాదు కానీ అమ్మాయిలను మటుకు తొందరగా ట్రాప్ చేయొచ్చు.
ఎందుకనలా?
అమ్మాయిల మైండ్ వీక్,
మేము ఒప్పుకోం అలా.
ఒప్పుకోను కాదు. ఇప్పుడు 4 సార్లు నీతో నేను మాట్లాడినా అనుకో, ఐదోసారి నువ్వు నా ఇంకొచ్చేస్తావు.
అయ్యమ్మో!
కావాల్సితే మీ సీఈఓతో మాట్లాడు చూడు, మరి ఛాలెంజ్ ఇది. ఐదోసారి నువ్వు నా ఇంకా రాకపోతే చూడు మా ఇంటికి వస్తావు.
లేదు, నేను నా మీద ఏం చేయకండి ప్రయోగం, ఎందుకు వచ్చింది?
అది కాదు ఏందా ఎలా అంటే ఇప్పుడు మీకున్న సమస్య ఏంది, మీ బాధలు 4 సార్లు మాట్లాడితే మీ గురించి నాకు చెప్తారు. మేమేంది మేము చెప్పే మాటలు మీకు ఏమైతే అంటే ఒక రకమైన మత్తు కలిగిస్తాయి. అంటే నీకు ఏదో సమస్య ఉంది, సమస్య తీర్చడము, లేకపోతే నీకున్న పనిని సాల్వ్ చేయడము, లేకపోతే నీకు 4 ఓదార్పు మాటలు చెప్పడము, ఇవన్నీ చెప్పే వరకు ఏమవుతుందంటే మీకు మైండ్ అనేది మేము దేవుళ్ళలా కనబడతాం. అంటే అంతా ఇతను చెప్తే ఇక ఇతనితోటి ఉంటే నేను బాగుంటాను.
ఈ రోజుల్లో అమ్మాయిలు అలా లేరండి.
ఎంత ఛాలెంజ్
ఎంతన్నా సరే, అంటే అందరు కాదు, ఈ రోజుల్లో అమ్మాయిలు అలా లేరు.
చూడు. ఒక ఎంతనో మీ సార్ తోటి బెట్టు కడదాం, నువ్వు నా ఇంకా వస్తావా రా చూద్దాం చూడు. మరి వెతుకుంటూ రావాలా మా యాంకర్ ఎక్కడ నీకోసం వెతుకుంటా మీ ఆయన వీళ్ళంతా రావాలి.
వద్దు వద్దు వద్దు.
మీ సార్ కూడా మా ఆఫీస్కి వస్తాడు. ఇక
అంటే నా గురించి ఎందుకులేండి, మీకు కాల్స్ వస్తున్నాయి అన్నారు కదా.
మీ గురించి అని కాదు, అమ్మాయిల చాలా వాళ్ళు ఒక రకమైన బాధతో ఉంటారు ఎప్పుడు అమ్మాయిలు
సరే, ఇప్పుడు అబ్బాయిల్లో కూడా ఎమోషనల్లీ కొంచెం వీక్ ఉన్న వాళ్ళు ఉంటారు. మేము కూడా వెళ్ళి పై పైన క్రీమ్ పూసిన మాటలు మాట్లాడితే వాళ్ళు ట్రాప్ అయిపోతారు కదా.
అయితే. ఎట్లా అంటే ఇది మైండ్తో కూడుకున్నది ట్రాప్ కావడం అంటే. అంటే మైండ్ అలా ఏదైనా బాధలో ఉండడము, లేదా సమస్యల్లో ఉండడము, ఆ సమస్యను సాల్వ్ చేయడం, వాళ్ళ బాధకు 4 మాటలు చెప్పడము, లేకపోతే వాళ్ళకు కావాల్సిన అది ఏందో ఐటమ్ ఇప్పించడము, అలాంటివి చేసేవైతే వెంబడే వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు.
అంటే దీనికి మైండ్ గేమ్ తెలిస్తే సరిపోతుంది, చేతబడి దాకా వెళ్ళక్కర్లేదు.
మైండ్ గేమ్ శాతపాటి లేవండి అవి నా లెక్కల.
చేతబడి లేదా?
ఎక్కడివి
జుట్టు కట్ చేస్తారు, గోర్లు.
అన్ని అంత ఫేక్. అది భయపెట్టి నీకు అవతలోని అంతే, అది ఏమీ లేదు.
అవునా?
నెగటివ్ ఎనర్జీ ఆల్రెడీ ఇబ్బందులు పెడుతూనే ఉంటాయి అందరినీ.
ఓకే.
ఆ చేతబాటు చేస్తాను వాడే నానా తంటాలు పడుతాడు అని బాధ భరించలేక.
మరి ఏవో అంటారు కదండీ! చీకటి రాత్రుల్లో కూర్చొని పూజలు చేస్తారు. తాటి చెట్టు కింద కూర్చొని దీపాలు పెడతారు.
అవన్నీ నీ దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం, అంటే ఎదుటి వ్యక్తిని భయపట్టించి డబ్బులు తీసుకోవడం కోసమే.
ఓకే.
ఆయన చేతబడి చేసిన తర్వాత ఇది ఏం ఆల్రెడీ వీని దగ్గర ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది నేను చేస్తే పోతుంది అనే ఫీలింగ్లో ఉంటాడు. ఇవన్నీ ఏంటంటే నీకు ఓ రకమైన అవి చూపించాలి కదా, అంటే ఇదే డబ్బులు తీసుకోవాలంటే ఏదో ప్రయోగం చేయాలి.
హుహు. ఇప్పుడు సినిమాల్లో చూపించేదంతా కూడా అబద్ధమే అంటారా? తంత్రాలు ఏవో చేస్తారు కదా! ఇంత పెద్ద పెద్ద ముగ్గులు, రంగోలీలన్నీ పెట్టి.
సినిమా చేసేది సినిమా ఓన్లీ సెట్టింగ్ కాదు, రియల్ కాదుగా.
సినిమాలో రియల్ లైఫ్‌లో జరిగేవే కదండీ కొంచెం చూపిస్తూ ఉంటారు.
అంటే తీయడానికి మంత్రాలు ముగ్గులేసి దాన్ని చేస్తే బంధించి తీయొచ్చు ఎనర్జీని.
ఓకే.
పంపించాలంటే ఎనర్జీని ఎడ దొరికించుకుంటావు? ఇప్పుడు నేను దొరికించుకుంటాను.
నాకు వద్దండి బాబు దొరికినా నాకెందుకొచ్చింది.
ఇక్కడ వినండి, నెగటివ్ ఎనర్జీని పట్టుకొని పర్ఫెక్ట్ అతని దగ్గరికి అంటే పోదు, అది వినదు. అది నెగిటివ్ ఎనర్జీ మాట ఎవరిని మాట వినదు.
ఆ!
నెగిటివ్ ఎనర్జీ మాట మనం వినాలా కానీ ఏ మంత్రం చెప్పినా ఏ చేసినా నెగిటివ్ ఎనర్జీ ఎవరి మాట వినదు. అలా వినేటట్టుంటే మేము ఇప్పటికల్లా ప్రధానమంత్రి లేదా రాష్ట్రపతి అవుతుంటే ఈ ప్రయోగాలు చేసి, అంతేగా.
మీకుంది లోపల ప్రధానమంత్రి అవ్వాలని.
అయితే కావచ్చు. అవన్నీ ఉంటే మరి అందరికి పంపించేసి అందరి పండ పెట్టేసి మనం పోయి కూర్చోవచ్చు సీట్ల, అంతేగా.
<laughs> ఆ! కరెక్ట్.
మరి చిన్న చిన్న ఇవైతే పంగి మళ్ళీ చిన్న చేసుడు, కొడితే పెద్దదే కొట్టాలి.
ఆ! కొడితే కుంభస్థలం కొట్టాలి. ఆ!
అవు మరి. కాబట్టి ఇదంతా తాత్కాలికము, డబ్బుల కోసము.
ఓకే.
ఈ చదువురాని ఇప్పుడు మీరు ఒక్కటే సారి చూడండి, చేతబడి అనేది చదువురానోడు చేస్తాడు, చేసుకుంటే వాళ్ళు చదువురాని వాళ్ళు, వాళ్ళకి అలా చేస్తేనే తృప్తి.
హ్మ్. కానీ మొత్తం అన్ని పాయింట్‌లో నాకు ఈ పాయింట్ చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. చదువు రాని వాళ్ళు చేతబడి చేస్తారు.
ఏది
చేయించుకునే వాళ్ళు కూడా
చదువు రాని వాళ్ళే, చదువు వచ్చినోడు ఏం చేయించుకోడు. చదువు వచ్చినోనికి ఇప్పుడు ఏంటంటే నేను నెగిటివ్ ఎనర్జీ అని చెప్తున్నా, ఇది ప్రూఫ్ చూపిస్తా నేను.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ అంటే ఆత్మను చూపిస్తా. కానీ వాళ్ళు ఏమంటారు, మాకు ఎవడేమో చేసిండు చేతబడి చేసిండు అందుకే మేము ఇట్లయినా ఫీల్ అవుతుంటుంది వీళ్ళు తెలియక.
కానీ అసలు చేతబడి అనేది లేదు అని చెప్తున్నారు గురువుగారు.
నా లెక్కల చేతబడి అనేది లేదు, ఉంటే భూమి మీద ఎవడు మిగిలిపోవు.
లేదు. ఓకే. హ్మ్.
చేతబడి చేయాలన్నా మంత్రాలు తంత్రాలు అవి ఎవరికి అవసరం, ఏం పని ఉండదు, ఎవరికి ఏం పని లేకుండా.
అంటే కక్ష ఉంటేనే కదా అవుతుంది.
ఏం
ఇప్పుడు నాకు మీకు ర్యాపో మంచిగానే ఉంది. నాకు మీ మీద ఏ కోపం లేదు. మీకు నా మీద ఏ కోపం లేదు. మనం ఇద్దరం ఎవరిని ఏం చేసుకోము. నాకు ఒకళ్ళంటే విపరీతమైన కోపం ఉంది.
నేను ఏమంటున్నా, మనము మన ఇంటి పక్కంతోటో పాలెంతోటో పాకం ఎవరితోటో కొట్లాట అవుతుంది.
హ్మ్.
మన ఇంట్లో వాళ్ళ సిక్కు అయితే వాని మీద నెడతాము, వాడు మాకేమో చేసిండని. ఇదే ఫీలింగ్ నడుస్తుంది ట్రెండ్ మొత్తం భూమి మీద.
ఓకే.
పక్కింటి మీద నెడతారు, లేకపోతే వాళ్ళ మరదలు, ఇప్పుడు భార్య భర్తలు ఉంటారు కదా, భర్త యొక్క చెల్లెలు లేదా భార్య యొక్క చెల్లెలు, భార్య యొక్క మొగడు, వాళ్ళు మా ఇంటికి వచ్చిపోయినాక ఇట్లా అయింది, వాళ్ళు మమ్మల్ని చూసి ఎవరు వస్తలేరు, వాళ్ళు మమ్మల్ని చూసి ఎవరు వస్తలేరు అని చెప్పి మనిషి యొక్క నైజం అది.
అదే గిట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద తోసేస్తాం మనం అంతే. ఓహో!
బాగా లేకపోతే పక్కన మేము నెట్టడం.
మొత్తానికి చేతబడి లేదంటారు.
ఇప్పుడు మీకు బయటకు పోయినాక దెబ్బ తాకితే నన్నే తిడతావు నువ్వు, సార్ ఈడేమో ప్రయోగాలు చేసి నాకు దెబ్బ తాకి అంటావు.
అయ్యో! ఆ!
కాదు, లేట్‌గా వచ్చారు.
అంటే
నాకు ఇంటర్వ్యూ లేట్ అయింది. నేను ఇంటికెళ్ళడం లేట్ అయిందని తిట్టుకుంటా నేనైతే.
అట్లా ఫీలింగ్ అన్నట్టు. అంటే మనిషికి చెడు జరిగితే పక్కన మీద నెట్టేస్తారు, దాన్నే శాతం అంటారు. దానికి ఏంది ఈ చేసే వాళ్ళు కూడా మూర్ఖులే.
హ్మ్.
వానికి చదువు రాదు, సంధ్య రాదు, జస్ట్ కాషాయం వేసుకుంటాడు, సిగరెట్ అంటాడు, ఈ కాయలు మంత్రాలు పెట్టేవు అంటాడు. వస్తుంది అంత ట్రాప్ అంతా.
హుహు.
నేను అవన్నీ ఇస్తా, నాకు ఏమన్నా ఏడుకొచ్చి కూర్చోమంటే ఆడ కూర్చుంటాను నేను. అని ఎనర్జీలు ఎన్ని వచ్చినా నేను బంధిస్తా, నేను లైవ్ లో చూపిస్తాను ఎనర్జీలను.
అయితే మనం ఈసారి
నా దగ్గరికి ఎన్ని వచ్చినా బందీ అయిపోతే చూడు, లైవ్ లో బంధించి చూపిస్తాను నేను ఎనర్జీలను.
డన్. మీరింత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారంటే ఖచ్చితంగా చేతబడి అనేది లేదు గురుగారు.
అరే నా ఇప్పుడు నావన్నీ ఇస్తా చేయమన్నాడు, అదే అదంతా ఫేక్ అన్నట్టు.
హ్మ్. సరే అండి.
జనాన్ని మోసం చేసి డబ్బులు తీసుకోవడమే. నెగిటివ్ ఎనర్జీ ఉంది, దాంతో బాధపడుతుర్రు, దాన్నే శాతపడని ఫీల్ అవుతారు జనాలు. ఎవరు చేసే రావివి, మనం చేసిన సేవకే వస్తాయి. పుణ్యం ఎవ్వరికి చేయొద్దు, పాపాలు చేయాలి. ఎవ్వరికి న్యాయం అనొద్దు, ఎవ్వరిని కూడా సాయం చేయొద్దు. మనం డబ్బు సాయం చేయొద్దు, మా తిండి సాయం చేయొద్దు, మాట సాయం కూడా చేయొద్దు.
ఈ రోజు నేను నేర్చుకున్నా.
మళ్ళీ మళ్ళీ నువ్వు సాయం చేస్తే ఆ ఎనర్జీ చనిపోయినాక మన దగ్గరకు వస్తుంది.
అదే అంటున్నా నేను. ఈ రోజు నేర్చుకున్న కొత్త పాయింట్ ఇది. మంచి చేయడం వల్ల చెడొస్తది.
బతికున్నప్పుడు మనం సాయం చేస్తే చనిపోయినాక కూడా ఆత్మను మనమే నడపాలి. మనం బతికిన రోజు మనం చనిపోయినాక కూడా ఆత్మ ప్లస్ మనం 10 ఉంటే 11 మనం అవుతాం, మనం లీడర్ అవుతాం. మన ఇంకా ఆ ఎనర్జీలు వచ్చి ఎక్కువ పట్టుకుంటాయి. ఇప్పుడు ఈ ఎనర్జీలు ఎట్లా తిరుగుతున్నాయి తెలుసా? ఫస్ట్ మన తాత చచ్చిపోయాడు. తాత చచ్చిపోయినాక తండ్రి కడతాడు. తండ్రి పట్టినాక ఏమవుతుంది, ఆయన కొంత సిక్ అవుతాడు. ఇప్పుడు అందరు ఏమవుతుందంటే పుట్టినాక ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు మంచిగా ఉంటారు జనరేషన్లో. ఉన్నాక 30 ఏళ్ళు అయినాక ఏమవుతుంది, బరువు బాధ్యతలు వస్తాయి. అప్పటికే మన ఇంట్లో బంధువులు వాళ్ళు వీళ్ళు చనిపోతుంటారు. చనిపోయినాక ఏంటంటే వాళ్ళు మా ప్రేమతోటి వీడిని పట్టుకుంటారు. మెల్లగా 7 40 ఏళ్ళు 45 ఏళ్ళు వచ్చే వరకు జర్ర సిక్ అవుతాడు, షుగరు బీపీలు అవన్నీ వస్తాయి, ప్రెషర్ వస్తుంది, పని శాతాకుండా అవుతాడు. 50-60 ఏళ్ళు వచ్చేటాకల్లా ఇది మొత్తమే శాతాకుండా అవుతాడు. మనం ఏమంటాం, వయసు వచ్చినందుకు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని ఫీల్ అవుతాం.
హ్మ్.
అదే హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాడు, వానికి ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీలు పడతాయి. అయితే ఏమైతుంది, అందులో ఏముంటుంది, మన తాత మన ముత్తాత ఈ ఎనర్జీలు అన్ని మనవాడన్ని వచ్చి దగ్గర చేరుతాయి. అవి ఏంది, చైన్ లింక్, చైన్ సిస్టమ్. మనము బిజినెస్ ఉంటుంది, చైన్ లింక్ సిస్టమ్. ఒకరికి ముగ్గురు, ముగ్గురికి 6 మంది, ఆ చైన్ సిస్టమ్ ప్రకారం వస్తాయి. మెయిన్ మన ఇంటి వాళ్ళు వస్తారు, తర్వాత బయటికి వస్తాయి. మన సాయం, మనతో సాయం పొందినవి వచ్చి మన దగ్గర కూర్చుంటాయి అన్ని. కూర్చొని వీడు సిక్ అవుతాడు మెల్లగా. సిక్ అయి సిక్ అయి వీడు చచ్చిపోతే ఏమవుతుంది, వీనికి కూడా ఎవరు మన ఇంట్లో ఉన్న మీద ప్రేమ ఉంటుంది కదా, వీడు ప్లస్ ఈ నెంకునే ఎనర్జీలన్నీ కలిసి వాని దగ్గరికి పోతాయి. పోయి ఆయన ఇంట్లోనే కూర్చుంటే మెల్లగా వీనికి డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఇట్లా పుట్టినప్పటి నుంచి మెల్లగా 40-50 ఏళ్ళు వచ్చే వరకు నిద్ర బంద్ అవుతుంది రాత్రిపూట.